हेलो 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 मुंज కరెక్ట్ చెప్పు పచ్చాట్లు అమ్ముకోవద్ద మైదా సైడా ప్రాప్ట్గా వస్తాయి చెక్ అవుతుంది డైరెక్ట్గా అందరిలో పేమెంట్ చేయాలని నిర్ణయం కూడా పోయి సార్ తెలియదు వాళ్ళే ते गावरो नीरले बावनले यो वाला अटो राजा ना मैले पहिले गरान छोरे नि आइदेवना मा आइदेवना एक मिनेट मलाई भन्छु గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు వేదిక మీద ఉన్నటువంటి రంజాన్ అందరికీ పండుగ శుభాకాంక్షలు కూడా ఈరోజు జిల్లాలో మొదటి కొనుగోలు కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభత్వం చేసుకున్నాం రైతు చాలా తేమ శాతం తోటి పన్నెండు తేమ తోటి కూడా తేవడం జరిగింది ఈ సందర్భంగా రైతులందరికీ ఒకటే విజ్ఞప్తి ఎవరు కూడా పచ్చివట్ల పేరు మీద పంట పంటగానే అమ్ముకునేటువంటి ప్రయత్నం చేయకండి తప్పకుండా కొనుగోలు కేంద్రాన్ని తీసుకొస్తే మీకు మద్దతు ధర రావడంతో పాటుగా ఎక్కడ కూడా తుకబులో మోసం లేకుండా డబ్బులకు సంబంధించిన పేమెంట్ విషయంలో కూడా ఎక్కడ ఇబ్బంది కలగకుండా జరుగుతూ ఉంటది చాలా మంది నా దగ్గరకు వస్తూ ఉంటారు సార్ ఫలానాయన ఆసామి మా గ్రామానికి సంబంధించిన రైతుల యొక్క ధాన్యాన్ని కొనుగోలు పేండు దాని తర్వాత పైసలు ఇవ్వలే ఇటువంటి సంఘటనలు చాలా వస్తూ ఉంటాయి కాబట్టి అటువంటిది రాకుండా ఉండాలంటే ప్రభుత్వమే నేరుగా మీతోటి ధాన్యం కొనుగోలు చేస్తూ ఉంది ఇంకా పంట ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారుగా గర్జాల ప్రాంతంలో కాల్సే జరిగినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనిమిది వేల పైన కొనుగోలు కేంద్రాల లోపల ఇవాళ ప్రారంభం చేసుకునే విధంగా ప్రభుత్వ విధానాలు నిర్ణయం చేసినాం కొన్ని దాకా పడ్డ రాకపోతే ఆలస్యం అయితే ఉండొచ్చు కొనుగోలు కేంద్రాల ప్రారంభం కానీ ప్రభుత్వ విధానం మాత్రం ఏప్రిల్ ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వరి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేసుకుంటా ఉన్నాం ఈ రోజు అవకాశాన్ని రైతులతో ఉపయోగించుకోండి తప్పకుండా రైతులకు సంబంధించి భవిష్యత్తులో ఇంకా అనేక ప్రయోజనాలు కలిగే విధంగా నిర్ణయం తీసుకుంటుందనే మాట మనం చేస్తా ఉన్నాం సన్నా వడ్లకు సంబంధించి ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు లేదా ఇతర అగ్రికల్చర్ పనిముట్లకు కూడా వ్యవసాయ శాఖ తరఫున కొన్ని కార్యక్రమాలు జరుగుతాయని అందరూ భాగస్వాములు తీసుకొని మండల సమైక్య ద్వారా కానీ ఇతర రైతులందరికీ ఉపయోగపడే విధంగా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ మరి మహిళలకు సంబంధించిన మహిళా సంఘాలకు సంబంధించిన సమస్యలు కానీ ఇప్పుడే పీడీ గారు కూడా చెప్పినారు అనేక లోపల మన మహిళలందరూ ముందుంటా ఉన్నారు భవిష్యత్తులో ఇప్పుడే ప్రభుత్వం కూడా మహిళా సంఘాల ద్వారా సోలార్ ప్లాంట్ గాని ఇతరత్ర ఉపాధి అవకాశాలు మెరుగుపడే అనేక పథకాలు తీసుకొస్తోంది ఆర్టీసీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు వందల మండల సమైక్యం ద్వారా బస్సులు కొనుగోలు చేసి ఆర్టీసీ నడిపే విధంగా తీసుకుంటా ఎందుకంటే మహిళలందరూ ఉచితంగా ప్రయాణం చేస్తున్న సందర్భంలో మండల మహిళా సంఘాలు కూడా బస్సు ఓనర్లుగా ఉండాలనే ఉండాలని ఆలోచనతో నిర్ణయం తీసుకున్నాం దాంతో పాటుగా ఇంకా ఏదైనా కార్యక్రమాలు ప్రభుత్వం అన్ని రకాలుగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి ఇందిరా మెండ్లకు సంబంధించి కూడా ఎంపిక ప్రక్రియ ఇప్పటికే మీరు సర్వే జరిగింది ఈ వారం పది మీరు ముగ్గురు చూసుకుని పనులు ప్రారంభించుకునే విధంగా లిస్టులు మీ గ్రామంలో మీరే ఎందుకంటే మొత్తం ఫేజ్ వన్ ఫేజ్ టూ కింద గ్రామాలకు సంబంధించి ఇందిరా కార్యక్రమం కొనసాగే సందర్భంగా ఎవరైతే కడుపేదలు వరుస చిన్న సున్నా నుంచి వందాక పైన కొద్దిగా సోమతున్నర సంగతి కొంత నిమిషం పక్కన పెట్టి ముందుగా ఎవరికైతే పూర్తిగా లేదో వాళ్ళకి ఇచ్చే విధంగా మీరే గ్రామస్తుల కోసం నిర్ణయం చేసుకొని ఇల్లు కట్టే కార్యక్రమం కానీ రేపు కొత్తగా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం కానీ ఇవాళ ఉస్మాబాద్ లో బియ్యం పంపిణీ కూడా కార్యక్రమం జరుగుతోంది మీతో కొంత రుద్ధుకారం కూడా జరుగుతుంది ఆ విధంగా అనేక మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం కొంత వాస్తవంగా ఇట్లా పెద్ద తల్లి ఎవరైనా పైసలు లేదు కొద్దిగా అటువంటి ఇబ్బంది అనిపించే పరిస్థితి రాష్ట్రంలో కూడా అటువంటి ఉన్న అన్నింటినీ అధిగమించి మరి రైతులకు కానీ ఇతర ఉద్యోగులకు కానీ ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ అనేక కార్యక్రమాలు తీసుకొని పోతా ఉంది ఈ విధంగా మీ అందరి ముఖ్యంగా అక్క చెల్లాల ఈ ప్రభుత్వానికి ఇచ్చి ఇంకా అనేక కార్యక్రమాలు సంక్షేమం కోరకు తీసుకునే విధంగా ఆశీర్వచనీయాలని కోరుతూ కొనుగోలు సంబంధించి ఎక్కడ కూడా నేను సంఘాల అధ్యక్షులను కూడా కోరుతా ఉన్నా గతంలో అధిక తూపం పేరు మీద ఉంటే ఎక్కడ కూడా ఒక కిలో ఎక్కువ జోక్యం లేదు అందరు కూడా వాళ్ళ యొక్క ధాన్యాన్ని స్వేచ్ఛగా సరి అనేటువంటి ధరకు సరైన తూకంతో తోట అమ్ముకునేటువంటి అవకాశాన్ని కల్పించాలని సందర్భంగా కోరుతూ అమాని సంఘాల నాయకులు రైతులకు ఇబ్బంది లేకుండా కొంత సహకరించండి మహిళా సంఘాలు సహకరించండి మన ఊరు మన రైతులు కొత్త అడ్డిటైనా మంచి చెడు ఎండాకాలం వస్తుంది నీళ్లు పెట్టి రైతాంగానికి ఎక్కడో ఇబ్బంది లేకుండా చూసుకోవాలని కోరుతూ మరొకసారి రైతులందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు శుభాకాంక్షలు తెలియజేస్తాను